హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. నేను జర్నలిస్ట్ మధుగాని రాణి. తెలుగు రాష్ట్రాలల్లా సంచలనంగా మారబోతున్న Pawan Kalyan వ్యాఖ్యలు. మొన్న జరిగిన Janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా Pawan Kalyan కీలక వ్యాఖ్యలు అయితే చేసిండ్రు. తెలంగాణ రాష్ట్రం గురించి ప్రత్యేకంగా మాట్లాడడం కూడా జరిగింది. Janasena పార్టీ పుట్టింది తెలంగాణలోనే అని బండెనక బండి కట్టి ఏ బండ్ల పోతావు కొడుకా అంటూ Pawan Kalyan తెలంగాణ ఆట, పాట, సంస్కృతి, గాయకుల, రచయితల గురించి గిట్లా గొప్పగానే ప్రస్తావించిండ్రు. మరి ఈ సందర్భంగా ఆ సభలో Pawan Kalyan ముందు తెలంగాణలో కూడా Janasena పార్టీ జెండా ఎగురవేయాలని కొందరు నేతలైతే సభలో కూడా ప్రస్తావించిండ్రు. అంతేకాకుండా కొంతకాలంగా Janasena అధినేత Pawan Kalyan గారు సైలెంట్ గానే తెలంగాణ నేతలతోని సమావేశం గిట్లా అయినట్టు తెలుస్తున్నది. గందులో భాగంగానే ఈ మధ్య కాలంలో బీజేపీ అసెంబ్లీ ఎన్నికలల్లో ఎనిమిది సీట్లు, గట్లనే పార్లమెంట్ ఎన్నికలలో ఎనిమిది సీట్లు, మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలల్లో రెండు ఎమ్మెల్సీ సీట్లను ఇట్లా గెలుచుకోగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయం బీజేపీ అని Pawan Kalyan గారు అయితే భావిస్తున్నట్టు తెలుస్తున్నది. దీనికి గాను తెలంగాణలో Janasena కు ప్రజల మద్దతు ఉందని కూడా భావిస్తున్నట్టు తెలుస్తున్నది. అంతేకాకుండా ఇందులో భాగంగానే రానున్న స్థానిక సంస్థ ఎన్నికలలో కూటమి సభ్యులను దించాలని ఇది చంద్రబాబు ఇంకా Pawan Kalyan గారు భావిస్తున్నట్టు కూడా తెలుస్తున్నది. తెలంగాణ రాజకీయాలలో బీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేసే ప్రయత్నంలా చంద్రబాబు, Pawan Kalyan, బండి సంజయ్, Revanth Reddy ఉండంగా రానున్న రోజులల్లా తెలంగాణలో కూడా కూటమి ప్రభుత్వమే అధికారంలో గుట్ల రానున్నదని భావిస్తున్నట్టు కూడా తెలుస్తున్నది. అందుకు కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు క్రియాశీలకంగానే వ్యవహరిస్తున్న విషయం అయితే తెలిసింది. మరి ఇక కూటమి ప్రభుత్వం కేంద్రంలో బీజేపీ కొలువుదీరంగా ఆంధ్రప్రదేశ్ లో కూడా కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కైకొస్తుంది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలను మొదలుపెట్టిన కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శరవేగంగా అభివృద్ధి పథంలో నడిపిస్తుండగా అక్కడ రాజకీయం మొత్తం కూటమిదే హవా కూడా నడిపిస్తున్నారు. అందులో భాగంగా తెలంగాణలో కూడా ఏడాదిన్నర Revanth Reddy పాలన ప్రజలైతే మస్తు మండిపడుతున్నట్టు Pawan Kalyan భావిస్తున్నారు. Telangana BJP ఎంపీలు కూడా Revanth Reddy పాలన పైన విమర్శలైతే గుప్పిస్తున్నారు. నాలుగు వందల ఇరవై హామీల పైన బీజేపీ నేతలు ధర్నాలు, దీక్షలు, సభలు ఏర్పాటు చేస్తున్నప్పటికీ ప్రజలల్లా అవన్నీ ఓట్లేవు. కేంద్రం పెద్దలు Amit Shah, నడ్డా, Modi భావిస్తున్నట్టుగా కూడా తెలుస్తున్నది. అంతేకాకుండా తెలంగాణలో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్న నాయకత్వం లేకపోవడం తోటి ప్రజలల్లా బీజేపీ సానుభూతి ఉందా, నాయకత్వం లోపం ఉందా అని బీజేపీ పెద్దలైతే భావిస్తున్నట్టు కూడా తెలుస్తున్నది. గందుకు Pawan Kalyan కి తెలంగాణ వ్యవహారాలను అప్పగించనున్నట్టుగా కూడా ఇప్పటికే కొన్ని వార్తలు అయితే మస్తు సోషల్ మీడియాలో చక్కర కొడుతున్నాయి. దానికి అనుకూలంగా నేతలు వ్యవహరిస్తున్న తీరును చూస్తే అర్థమైతుంది మరి తెలంగాణలో కూటమి ప్రభుత్వానికి ఏర్పాటుకు Pawan Kalyan కీలకంగానే మారబోతున్నారని. అంతేకాకుండా దీంట్లో భాగంగానే Pawan Kalyan తొందరలోనే తెలంగాణలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ముందుగా Janasena పార్టీ బహిరంగ సభను ఏర్పాటు చేసి ఆ తర్వాత హైదరాబాద్ నడిబొడ్డున Modi సమక్షంలో కూటమి బహిరంగ సభ నిర్వహించబోతున్నట్టు కూడా సమాచారం అయితే అందుతున్నది. ఈ సభల కాంగ్రెస్ పార్టీ ఏడాదిన్నర పాలన పైన Revanth Reddy గారి పథకాల అమలు తీరు, గతంలో పరిపాలించిన KCR గారి అవినీతి పాలన పైన తీవ్ర విమర్శలు చేసే అవకాశం అయితే మస్తు కనిపిస్తున్నది. అంతేకాదు, తెలంగాణలో రానున్నది కూటమి ప్రభుత్వం అని Modi, చంద్రబాబు నాయుడు, Pawan Kalyan, Telangana BJP ఎంపీలు, ఎమ్మెల్యేలు ఏకతాటి పైకి వచ్చే అవకాశం కూడా ఉన్నది. ఇవన్నీ పరిణామాలు Janasena అధినేత Pawan Kalyan గారికి బాధ్యతలప్ప చెప్పే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా దానికి అనుకూలంగానే డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు మొన్న జరిగిన Janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవం వేడుకలల్లా తెలంగాణ గురించి ప్రత్యేకంగా మాట పాట కూడా గుర్తు చేసిండు. మరి చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, మన Star News Telugu ఛానల్ ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.